హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం పప్పుచారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఇది సమ్మర్కి పర్ఫెక్ట్ రెసిపీ అన్నమాట. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా దానికోసం ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పును తీసుకొని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇందులోకి నీళ్ళను పోసేసుకొని ఒక వన్ అవర్ పాటు నాననివ్వాలండి. వన్ అవర్ తర్వాత ఇందులో ఉన్న నీళ్ళన్నింటినీ కూడా వంపేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్లోకి బాగా నానిన ఈ కందిపప్పుని యాడ్ చేసేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పుల నీళ్ళనైతే తీసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం పచ్చి కరివేపాకు వేసుకోవాలండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా తరిగి వేసేసుకోవాలి. ఒక ఐదు లేదా ఆరు పచ్చిమిర్చిని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనము బాగా పండిన మీడియం సైజు రెండు టమోటోల్ని సన్న ముక్కలుగా తరిగి వేసేసుకోవాలండి. అలాగే ఫైనల్గా ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే నాలుగు విజిల్స్ రానివ్వాలి. నాలుగు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇలా మెత్తగా బాగా మెదుపుకోవాలి. మీకు ఇలా మెత్తగా ఇష్టం లేకపోతే కొంచెం పలుకుగా అయినా దీన్ని గ్రై మెదుపుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్ళను వేసుకోవాలండి. అలాగే ఒక మీడియం సైజు నిమ్మపండు అంత చింతపండుని మనం పప్పు ఉడికేటప్పుడే నానబెట్టేసుకుంటే పప్పు ఉడికేసరికి చక్కగా నానిపోయి ఉంటుంది. దీన్ని రసం తీసుకొని పప్పులోకి వేసేసుకోవాలండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. ఇప్పుడంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలండి. ఏమైనా తక్కువగా ఉంటే ఈ స్టేజ్లోనే యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టి దీన్ని ఒక ఐదారు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. మీకు పప్పుచారు అనేది ఇంకొంచెం జారుగా ఉండాలి అనుకుంటే మీరు ఇంకొంచెం వాటర్ అనేది ఎక్కువగా అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా పప్పుచారు ఉడికేటప్పుడు ఇందులోకి ఒక పావు కట్ట కొత్తిమీరని సన్నగా తరిగి వేసేసుకోవాలండి. ఇలా కొత్తిమీర సన్నగా తరిగి పప్పుచారు ఉడికేటప్పుడు వేసుకోవడం వల్ల పప్పుచారు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి.
ఈ
పప్పుచారు ఉడికేలోపు అటువైపు స్టవ్ మీద మనం పోపు వేసేసుకుందామండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక ఐదారు తెల్లుల్లిపాయల్ని చితక్కొట్టి వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇందులోకి మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయల్ని కట్ చేసుకొని వేసుకోవాలి.
అలాగే కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని అంతా కూడా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఫైనల్గా ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కదిపేసుకోవాలి. ఇంగువ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందే మెదిపి పెట్టుకున్న పప్పుచారుని వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక టూ మినిట్స్ పాటు ఉడకనివ్వాలండి. చూడండి, ఫైనల్గా పప్పుచారు అనేది మనకి రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకి పెద్దలకి చాలా బాగా నచ్చుతుంది. ఈ పప్పుచారుకి ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా సరిపోతే టేస్ట్ అనేది అదిరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.